Hi, hello, welcome to Post 360. నేను మీ మురళీ రపల్లి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే చాలు ఏ ఒక్కరు కూడా నోరు తెరవలేని స్థితికి, అన్ని పార్టీల వాళ్ళు కూడా సమాధానం చెప్పలేని స్థితిలో ఆయన ప్రజెంటేషన్ ఉంటూ ఉంది. అయితే రీసెంట్గా కొన్ని విషయాలపై చాలా స్పష్టంగా మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దగ్గర నుంచి, అదేవిధంగా ఫ్యూచర్లో తన కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ప్రజల్లోకి ఎప్పుడు వస్తూ ఉన్నారన్న విషయాలు కూడా చాలా స్పష్టంగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. దీని తర్వాత చాలామంది చాలా విధాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అరే మళ్ళీ వస్తే ఏమవుతుందో అనేసి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటి, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులకు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కానీ, లేదంటే ఇప్పుడున్న నాయకులు కొత్త కొత్త యాత్రలు ఏమైనా చేసినా కూడా ఉపయోగం ఉంటుందా ఉండదా అనేది మనతో ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్, సమాజంలో తనకంటూ కొన్ని పేజీలు రాసుకున్నారు మంచి రిపోర్టర్గా, అటువంటి వ్యక్తితో మనం ఈరోజు మాట్లాడబోతున్నాం. Tipparaju రమేష్ గారు. Sir, welcome to.
నమస్కారం.
సార్, ఏంటంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, పాదయాత్ర అంటున్నారు. అసలు ఇదంతా రాజకీయంగా ఎటువంటి విప్లవం తేబోతుందా, లేదంటే ప్రాబ్లం క్రియేట్ చేయబోతుందా?
ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్పాలి.
Please sir.
పాదయాత్ర అనేది నిశ్చలమైనటువంటి మనస్సు, దృఢ సంకల్పం, నిఖార్సైనటువంటి ఆలోచన విధానం తోటి చేయాలి. గాంధీ గారు పాదయాత్ర చేశారు, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆ తర్వాత కాలంలో ఇప్పటి ప్రజానీకానికి కూడా కొంతమందికి తెలియనటువంటి సత్యం ఒకటి ఉంది. పాదయాత్ర చేసి ప్రధానమంత్రి అయ్యారు. ఇందిరాగాంధీతో విభేదించి కాంగ్రెస్ పార్టీలో నుంచి బయటకు వచ్చేసి ఉత్తరప్రదేశ్లోని బాలియా నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి చంద్రశేఖర్ గారు అని ఆయన కాశ్మీర్ టు కన్యాకుమారి పాదయాత్ర అని చెప్పి 4000 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేశారు. ఇక్కడ చాలామంది పచ్చ మీడియాలో వచ్చేటువంటి సన్యాసి విశ్లేషకులు, అసత్య విశ్లేషకులు కూడా తెలియనటువంటి రూల్స్ కొన్ని ఉన్నాయి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోతే ఆయన సభ్యత్వం రద్దు అయిపోతుంది.
ఆయన రావడం లేదు శాసనసభకి, రద్దయిపోతుంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు కూడా 1989లో ఓటమి చెందిన తర్వాత నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాను శాసనసభలో అని చెప్పి ఆయన శాసనసభకు రాలేదు. ఆయన శాసనసభ సభ్యత్వం రద్దు కాలేదు. అలాగే చంద్రశేఖర్ గారి విషయానికి వస్తాను. చంద్రశేఖర్ గారు ఇక్కడ రూల్ చెప్పాలి ముందు మీరు.
ఓకే. చెప్పండి సార్.
ఆ రూల్ ఏంటంటే 60 రోజులు, 60 సెషన్స్ డైలీ, 60 రోజులు సెషన్ జరిగితే రాకపోతే
60 సెషన్స్. అప్పుడు
శాసనసభకు కానీ లోక్సభకు కానీ రాజ్యసభకు కానీ రాకపోతే అప్పుడు సభ్యత్వం రద్దు అవుతుంది.
<chuckles>
సో శాసనసభ వారం రోజులు 10 రోజులు జరుగుతుంది.
అంతే.
లోక్సభ మాత్రము బడ్జెట్ సమావేశాలు మాత్రము 90 రోజులు పైగా జరుగుతాయి. అయితే ఇక్కడ ఉండేది ఏంటంటే 3 రోజుల మధ్యలో సెలవులు వస్తే, ఇప్పుడు మనకు వచ్చిన ఇవాళతో పాటు Saturday, Sunday, Monday, Republic Day, 3 రోజులు సెలవులు వస్తే మళ్ళీ ఒకటో రోజు నుంచి మొదలవుతుంది అనమాట.
అవును. ఆ! ఓహో! ఓకే.
2 రోజుల వరకు ఓకే,
మూడో రోజొస్తే మళ్ళీ ఫ్రెష్‌గా స్టార్ట్.
మళ్ళీ ఫ్రెష్గా మొదలెడతారు 90 రోజులకి. అంటే అన్ని రోజులు జరగదు, జరగాలి.
1, 2, 3 అని కంటిన్యూయస్‌గా జరగదు.
అట్లా మన దేశ చరిత్రలో, పార్లమెంటరీ చరిత్రలో లోక్సభలో జరిగింది 90 రోజుల సెషను. ఆయన 90 రోజుల సెషన్ చంద్రశేఖర్ గారు అటెండ్ కాలేదు, హాజరు కాలేదు.
హ్మ్.
ఒక సభ్యుడు, అధికార పక్ష సభ్యుడు, కాంగ్రెస్ పార్టీ సభ్యుడు చంద్రశేఖర్ గారి సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి ప్రైవేట్ మోషన్, ప్రైవేట్ బిల్ అంటారు, అది పార్లమెంట్లో పెట్టాడు.
ఓకే.
పెడితే ప్రతిపక్షాలతో సహా రూలింగ్ పార్టీ కూడా ఆయనకి వ్యతిరేకం, ఆ పార్టీకి వ్యతిరేకంగా ఆయన పాదయాత్ర చేశాడు. రూలింగ్ పార్టీకి వ్యతిరేకంగా ఆ పార్టీ సభ్యులు కూడా ఆయనేమి దేశం వదిలిపెట్టి నీరవ్ మోడీ లాగానో లలిత్ మోడీ లాగానో పారిపోలేదు, మాల్యా లాగానో పారిపోలేదు.
ఆళ్ళు కూడా. ఆ!
దేశ ప్రజల ఆర్థిక పరిస్థితులు, గ్రామాల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, నీటి ఎద్దడి, అటువంటి ప్రజా సమస్యల్ని తెలుసుకుని వచ్చి పార్లమెంట్లో ప్రస్తావించి ఆ ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాదయాత్ర చేస్తున్నటువంటి వ్యక్తి కనుక అతని సభ్యత్వాన్ని రద్దు చెయ్యొద్దు అని చెప్పి ఒక తీర్మానం చేసి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయలేదు.
హ్మ్. అబ్బా! అటు ఇలా అందరూ కలిసి సపోర్ట్ చేశారు ఆయనకి.
అందరూ కలిసి రూలింగ్ పార్టీ కూడా చేశారు.
మంచి పని కాబట్టి. అదే అదే ఆశ్చర్యం. ఓకే. గ్రేట్. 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 ఆ!
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర 3646 కిలోమీటర్లు 47 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు. కొంతమంది రాజకీయ నాయకులు పూర్తిగా 3000, 2000, 5000 కాకుండా కొన్ని కిలోమీటర్ల దూరం పాదయాత్రలు చేశారు, వారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత కేవలం 11 సీట్లకే పరిమితం అయిపోయిన తర్వాత ఆయన ఆలోచన విధానంలో చాలా మార్పు వచ్చింది.
హ్మ్.
ప్రజలకి జరుగుతున్నటువంటి, రాష్ట్ర ప్రజలకి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మదన పడిపోతున్నాడు.
ఓకే.
ఆయన ప్రజా సమస్యలు నేను ఉన్నప్పుడు ఎలా తీర్చాను, కొత్త ప్రభుత్వం ఎలా చేస్తోంది పనులు, ప్రజా వ్యతిరేక విధానాలు ఎలా అవలంబిస్తోంది అనేటువంటి బాధ ఆయనలో ఉండిపోయింది.
హ్మ్.
ఆయన సుదీర్ఘంగా ఆలోచించిన తర్వాత ప్రజా సమస్యలు, ఆయన ఇచ్చిన నవరత్నాలు ఎలా అమలు జరిగాయి, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, 151 మంది శాసనసభ్యులను గెలిపించుకున్నాడు ఆయన, 150 మందిని గెలిపించుకున్నాడు.
ఎలా సక్సెస్?
ఆయనతో పాటు 151, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు 151 కంటే ఎక్కువ ఉన్నాయి. ఆ పథకాలు అమలు ఎలా జరిగింది తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడున్న ప్రభుత్వం పథకాలలో కోతలు ఎలా విధించింది, ప్రజలకి ఏం న్యాయం చేస్తోంది అనే అన్నిటి విషయాలు తెలుసుకోవడమే కాకుండా ఏం జరుగుతోంది అసలు రాష్ట్రంలో తెలుసుకోవాలనేటువంటి సదుద్దేశంతో పాదయాత్ర చేస్తానంటే కొంతమంది జగన్మోహన్ రెడ్డికి ముద్దులు పెట్టే అలవాటు ఉంది,
హ్మ్.
ఆయన ముద్దులు పెట్టడానికే పాదయాత్రకు వెళ్తున్నాడు తప్పితే
హ్మ్. ఇంట్లో ఎవరు ముద్దులు పెడతారు?
వేరే విషయం లేదు, అందుకోసం అని చెప్పి పాదయాత్రలకు వెళ్తున్నాడు ఆయన. ఆయనకు ముద్దుల కోరిక తీరలేదు అల్లే ఉంది, అందుకోసం వెళ్తున్నారని చెప్పి దుష్ప్రచారం మొదలెట్టారు.
అవును.
అరే బాబు, ఇది ప్రజానీకం,
చూడు కనిపిస్తుందా? చూడు.
ఇది ప్రజానీకం.
అబ్బా!
ఇంతమందికి ముద్దులు పెట్టడానికి వెళ్ళడంలా ఆయన,
అసలక్కడ
ఇంతమందికి ముద్దులు పెట్టడానికి వెళ్ళడంలా.
ఇసుకేస్తే కూడా రాళ్ళంత జన్మన్నారు కదా గురుగారు. హ్మ్.
ఆకాశం ఈనిందా, సముద్రం ఉప్పొంగిందా అన్నట్లుగా ఉన్నటువంటి ఆ జనసందోహాన్ని చూస్తే ముద్దులు పెట్టడానికి ఎక్కడ సమయం దొరుకుతుంది?
హ్మ్. అట్లా బిల్డింగుల పైన కూడా ఫుల్‌గా ఉన్నారు. పిచ్చ మాటలు కాకపోతే. హ్మ్. ఆ! ఇదో పెద్ద లిస్ట్. ఆ!
సునామీలా తరలి వస్తున్నారు ఆయన వెళ్తే బయటికి జనాలు ఎందుకనో. దేవుడా! భలే తీశారు సార్, అన్ని కలర్ ప్రింట్లు అద్భుతంగా ఉన్నాయి చూపిస్తే ప్రజలకి.
అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేది ముద్దులు పెట్టడానికి కాదు, రాష్ట్ర ప్రజల్ని పచ్చపిచ్చోళ్ళు ఎన్ని గుద్దులు గుద్దారో చూడడానికి వెళ్తున్నాడు ఆయన.
పచ్చపిచ్చోళ్ళు
పచ్చ పిచ్చోళ్ళు,
ఎన్ని గుద్దులు గుద్దారో చూడు.
గ్లాస్ పిచ్చోళ్ళు, పువ్వు పిచ్చోళ్ళు తెలుగు ప్రజల్ని ఎన్ని గుద్దులు గుద్దారా అని చెప్పి చూడడానికి వెళ్తున్నాడు, పరామర్శించడానికి వాళ్ళని. జగన్మోహన్ రెడ్డి గారు చేసే పాదయాత్ర పేద, బడుగు, బలహీన, దళిత, ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్, బ్రాహ్మణ, వైశ్య, కాపు, క్షత్రియ, కమ్మ, రెడ్డి, గౌడ, యాదవ, మత్స్యకారుల అన్ని కులాల వారిని పరామర్శించడానికి వెళ్తున్నాడు. వారి బాగోగులు ఎలా ఉన్నాయి? ఆయన పెట్టిన బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది, కమ్మ కార్పొరేషన్ ఉంది, రెడ్డి కార్పొరేషన్ ఉంది, క్షత్రియ కార్పొరేషన్ ఉంది, కాపు కార్పొరేషన్ ఉంది. వీటికి డబ్బులు ఇస్తున్నారా లేదా ఇప్పుడున్న ప్రభుత్వము? ఆ డబ్బులతో ఆ సామాజిక వర్గాలకు అభివృద్ధిలోకి వస్తున్నాయా రావడం లేదా? వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడినాయా పడలేదా అని చెప్పి చూడ్డానికి పాదయాత్ర చేస్తున్నాడు కానీ ముద్దుల కోసం కాదమ్మా.
ఈ కార్పొరేషన్స్ అన్ని గత ప్రభుత్వం వాళ్ళు ఎందుకని చేయలేకపోయారు?
గత ప్రభుత్వం ప్రవేశపెట్టి గత ప్రభుత్వం నిధులు మంజూరు చేయటం జరిగింది. ఆటో డ్రైవర్లకి 10,000 10,000 ఇవ్వలేదా?
గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు
అవకాశం రాలేదు వాళ్ళకి, ఆలోచన కూడా రాల,
వాళ్ళకి అవకాశం ఆలోచన కూడా అది ఆలోచన వచ్చి ఉండదు. విజనరీకి ఆలోచన వస్తే వెంటనే చేస్తారు ఆయన, పెద్ద వ్యక్తి.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నది పండు ముసలి అవ్వ, అటువంటి వాళ్ళు ఇప్పుడు ఎన్ని కష్టాలు పడుతున్నారో అని చెప్పి తెలుసుకోవడానికి పాదయాత్ర చేస్తున్నారు ఆయన.
అబ్బా, వీళ్ళ బాధ మామూలుగా లేదు గురుగారు. ఏ రేషన్ కావాలంటే పడిగాపులు, పెన్షన్ కావాలంటే పడిగాపులు, అన్నిటికీ పడిగాపులు కాస్తున్నారు. పొరపాటున ఆరోగ్యం పాడైతే ఆరోగ్యశ్రీ కూడా లేదు ఇప్పుడు వాళ్ళకి.
వికలాంగులు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారనేటువంటి వారి పరిస్థితిని కూడా గమనించడానికి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. ఇటువంటి పండు అవ్వలకి, ఇటువంటి వికలాంగులకి ముద్దులు పెడతారా? దాని మీద మీరు టీవీ ఛానళ్ళలో డిబేట్లు పెడతారా? ఎంత దౌర్భాగ్య, నీచ నికృష్ట దౌర్భాగ్య రాజకీయం అయ్యా మీది.
బాగా చెప్పారు.
ఆ పండు అవ్వలు అమ్మమ్మల కంటే పెద్దవాళ్ళు వీళ్ళు.
అవును,
ఇటువంటి వాళ్ళకి ముద్దులు పెడతారా?
అంటానికి నోరేలా వస్తుంది.
ఈ అవ్వ మహిళలు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు భరోసా ఇవ్వడానికి వెళ్తున్నాడు. ఆర్బీకే కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు ఎలా పనిచేస్తున్నాయో చూడడానికి వెళ్తున్నాడు.
ఇంకెక్కడ ఆర్బీకేలు మొత్తం లేవు కదా.
వాళ్ళకి రైతులకి కనీస మద్దతు ధర లభించట్లేదు. మామిడి పళ్ళ సీజన్లో మామిడి పళ్ళు రోడ్ల మీద పారబోసేసి రైతులందరూ రోడ్ల మీద కూర్చుని పోయారు. ఉల్లిపాయల సీజన్లో ఉల్లి రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి కూర్చున్నారు. అరటిపళ్ళ రైతులు వచ్చేసి అరటిపళ్ళు రోడ్ల మద్దతు ధర రావట్లేదని చెప్పి రోడ్డు మీదకి వచ్చి కూర్చుండిపోయారు. పంట చేలు ఎండిపోతున్నాయి, నీళ్లు సరిగ్గా ఇవ్వడం లేదని చెప్పి రైతులు ఆవేదన వెలిబిస్తుంటే అటువంటి రైతుల్ని పరామర్శించడానికి పాదయాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ముద్దులు పెట్టడానికి కాదురా పిచ్చినాయాళ్ళ. ఇది ఉల్లి రైతుల ఆవేదన,
పాపం బాగా రేటు తక్కువ ఉంది ఇప్పుడు. కేజీ రూపాయి కూడా కట్టలేదంట గురుగారు వెళ్తే.
అరటిపళ్ళ రైతుల ఆవేదన.
ఒక ఏరియాలో అరటిపళ్ళు కొనేసారు, చాలా కొనేసారు. 1,50,00,000 ఏమి ఇచ్చారు.
చెట్లు కొట్టేశారు, అదిగో చెట్లే కొట్టేశారు.
చెట్లు కొట్టేశారా? ఇది చెట్లు కొట్టేశారు, దారుణం ఇది.
ఇది రైతుల కష్టాలు బాధలు తెలుసుకుంటానికి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నాడు. కానీ ముద్దులు పెట్టడానికి కాదురా. మీరు గుద్దులు గుద్దుతారు, బాదుడే బాదుడు బాదుతారు మీరు. ఆయన ఆ పనులు చెయ్యడు జగన్మోహన్ రెడ్డి గారు. మహిళల ఆత్మగౌరవ పరిరక్షణ కోసం వాళ్ళ భద్రత ఎలా ఉంది, మహిళలకు భద్రత ఉందా ప్రస్తుత ప్రభుత్వ హయాంలో అనేవి మహిళల దగ్గర నుంచి తెలుసుకుంటాం కోసం ఆయన పాదయాత్ర చేస్తున్నాడు. విద్యార్థిని విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అందుతోందా, పాఠశాల విద్యార్థిని విద్యార్థులకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి దుస్తులు, బట్టలు, పౌష్టికాహారం అటువంటివి ఇస్తున్నారా లేదా అని తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నాడు తప్పితే మీలాగా గుద్దులు గుద్దడానికి, బాదుడు బాదడానికి వెళ్ళడం లేదు.
బ్యాగ్స్
నాణ్యమైనటువంటి బ్యాగ్స్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రవేశపెట్టారు.
ఇప్పుడు గవర్నమెంట్లో కూడా ఇదే బ్యాగ్స్ కొడుతున్నారు చాలామంది.
విద్యార్థిని విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ బాకీలు బకాయిలు ఉన్నాయి. ప్రైవేట్ హాస్పిటల్స్కి, కార్పొరేట్ హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ బకాయిలు 7,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. జగన్ అనే నేను అంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు పదం అది, సృష్టించిన సంపదని ప్రజలు అనుభవించారా, అనుభవిస్తున్నారా లేదా అని చూడడాని కోసం పాదయాత్రకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
31 లక్షల ఇల్లు మొత్తం కూడా చూస్తారు ఇప్పుడు ఆయన.
కూటమి బెదిరింపులకు భయపడి 31 లక్షల మంది మహిళలకి, 50,000 మంది పేద బడుగు బలహీన దళిత మైనారిటీ వర్గాలకి అమరావతి ప్రాంతంలో కేటాయించినటువంటి పట్టాదారులు, 15,000 మంది వికలాంగులకి స్థలాలు కేటాయిస్తే పాపం ఆ లబ్ధిదారులు ఆ స్థలాలలో ఆ ఇళ్లలో ఉంటున్నారా లేకపోతే ఈ కూటమి దెబ్బలకి బాదుడికి గుద్దులకి భయపడి పారిపోయారా అని చెప్పి చూడడం కోసం పాదయాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
మీరు ఇంకా భయపెడుతున్నారు వాళ్ళని, వరుసగా లిస్టు చెప్పి ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో ఎత్తుకుంటారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, కార్యకర్తల్ని, ఆయనకి గతంలో ఒక చిన్న పొరపాటు జరిగింది. ఆయన ప్రజల పరిపాలన మీద దృష్టి పెట్టి ప్రజల ఆర్థిక అభివృద్ధికి, సంక్షేమ అభివృద్ధికి పెద్దపీట వేసి కార్యకర్తలను దూరం చేసుకున్నారనేటువంటి ఒక అభియోగం వచ్చింది.
భయపడుతుంటే అభియోగం
అందుకోసమని చెప్పి నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఈ పాదయాత్ర ద్వారా కార్యకర్తలను కలుసుకొని వాళ్ళందరి అభిప్రాయాలు కూడా ఆయనే స్వయంగా తెలుసుకొని పార్టీ భవిష్యత్తు ముందడుగు ఎలా వేయాలా అనేటువంటి నిర్ణయం తీసుకునేందుకు కూడా దోహదపడుతుందనే సదుద్దేశంతో పాదయాత్ర చేస్తున్నాడు తప్పితే ఎర్రబుక్కు రాజ్యాంగమో నల్లబుక్కు రాజ్యాంగమో అందులో పేర్లు రాయడానికి కాదు, రాసుకుంటానికి కాదు.
వాళ్ళందరికీ
ఎక్కడ ఖాళీగా పొలాలు ఉన్నాయి, ఎక్కడ స్థలాలు ఉన్నాయి, మన బంధువులకి మన బీనామీలకి రూపాయికి 2 రూపాయలకి ఎకరాలు ఎకరాలు 50 ఎకరాలు, 30 ఎకరాలు, 15 ఎకరాలు, 600 ఎకరాలు, 500 ఎకరాలు ఇద్దామని చెప్పి చూడడానికి మాత్రం పాదయాత్రకి వెళ్ళడం లేదు జగన్మోహన్.
సైట్ సీయింగ్కి కాదనమాట, కబ్జా కోరు సైట్ సీయింగ్.
కబ్జాకోరు లేదు.
గతంలో పాదయాత్రలు చేసిన వాళ్ళందరూ అదే చేసేసి ఇప్పుడు అదే పని చేసేస్తున్నారు.
ఆ!
అంత పొలాలు స్థలాలు అని ఇంకేదైనా మిగిలితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి గౌరవం ఏదైనా దక్కితే శ్మశానాలు మిగులుతాయేమో, లేకపోతే అటు పక్కన ఒరిస్సా, ఇటు పక్కన ఛత్తీస్గఢ్, ఇటు పక్కన తెలంగాణ, అటు పక్కన కర్ణాటక, అటు పక్కన తమిళనాడు, ఆ రాష్ట్రాలలో శ్మశానాల్లో వాళ్ళకి అంత్యక్రియలు చేసుకుంటానికి ముందే బుక్ చేసి పెట్టుకోవాల్సి వస్తుందేమో.
ఆ!
ఆ శ్మశానాలను కూడా అమ్మేస్తారేమో.
ఎంత పెద్ద కామెంట్ చేస్తున్నారు.
నేను ప్రభుత్వాన్ని అనడంలా,
అది ఎవరిని? ఆ!
నాయకులను, రాజకీయ నాయకుల్ని.
ఓహ్!
నేను ప్రభుత్వాన్ని ఎందుకంట, ప్రభుత్వాన్ని అసలు అనకూడదు కూడా మనం.
అనరు మీరు. అసలు భయం మనకి.
భయం కాదు, అనకూడదు మనం, ప్రభుత్వాన్ని అనకూడదు.
ఆ! అనకూడదా? ఓకే. ఓకే.
అందుకని అవి కూడా మిగులుస్తారో మిగల్చరో. నిరుద్యోగ భృతి, ఆ నిరుద్యోగులను కూడా పరామర్శించడం కోసమే జగన్ గారు పాదయాత్రకు వెళ్తారు.
నిరుద్యోగులు ఎక్కడున్నారు సార్ ఆంధ్రప్రదేశ్‌లో? నిరుద్యోగులు లేరు కదా!
ఎవరు లేరు.
ఎందుకు లేరు? ఎందుకంటే మన దావోస్‌లో విజనరీ గారు ఏం చెప్పారు? 20 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తే 20 లక్షల కోట్ల జాబులు వచ్చినాయి అని చెప్పారు. ఇంటర్నేషనల్ మీడియాకి.
ఉద్యోగ
ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పారు.
అదే తర్వాత అదే అది ఇంకో దాంట్లో వద్దాం, అది ఇప్పుడు కాదు, ఇది కాదు.
సరే. సరే. సరే.
నిరుద్యోగులు పాపం ఉన్నారు కొంతమంది ఇక్కడ.
అది మాట్లాడదాం. సరే. సరే. సరే.
అది తర్వాత దాని మీద ఇంకోటి ఉంది కదా, తర్వాత మాట్లాడదాం దాని.
హ్మ్. మాట్లాడదాం. మాట్లాడదాం. ఆ! పాపం ఉద్యోగుల గురించి మరి.
నిరుద్యోగులు ఉన్నారు,
<chuckles> నిరుద్యోగ భృతి గురించి మాట్లాడుతున్నారు.
వాళ్ళకి భృతి అందుతుందా లేదా అని చెప్పి అడగడానికి, ఓ నిరుద్యోగుల సమస్యల గురించి తెలుసుకుంటానికి
హ్మ్. హ్మ్.
ఆయన పాదయాత్ర చేస్తున్నారు. పాపం
హ్మ్.
పిచ్చోడు చేతిలో రాయి, అలాగే ఆయన చేతిలో కాపులు మోసపోయారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటు వేశారు. వేశారో వేయలేదో కూడా మనకు పూర్తిగా తెలియదు. ఈవీఎంలకి తెలుసు, మనకు తెలియదు.
మరి ఇవి ఆ!
ఈవీఎంలకి తెలుసు, మనకు తెలియదు.
ఆటికే తెలుసు. అవును.
వాళ్ళు అయినా సరే కాపులు కూడా సమస్యలు ఉన్నాయి కాపులకి. ఆ కాపు కార్పొరేషన్కి నిధులు కూడా ఇవ్వడం లేదట. కొంతమంది పార్టీ నాయకులే వీడియోలు చేసి పెట్టేస్తున్నారు ప్రసార మాధ్యమాల్లో వాళ్ళు కూడా.
పెట్టేస్తున్నారు. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా.
సో కాపులు ఎలా ఉన్నారు, పాపం వాళ్ళ జీవన విధానాల్లో ఉన్న మార్పు వచ్చిందా లేదా, మార్పు రాకపోతే నేను అధికారంలోకి వస్తే ఎలా చేయాలని చెప్పి ఆలోచన విధానంతో జగన్ గారు పాదయాత్ర చేస్తున్నారు.
క్షత్రియుల్ని కూటమి ఎలా అవమానపరుస్తోంది, రెడ్లని ఎలా కించపరుస్తున్నారు కులపరంగా, ఎంత అవమానపరుస్తున్నారు రెడ్డి సామాజిక వర్గాన్ని అని చెప్పి పాదయాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
అంతేగాని బాధుడే బాధుడు కోసం కాదు, గుద్దుడే గుద్దుడు కోసం కాదు.
హ్మ్. కాదు.
అది చెప్పే కదా ఇంతకుముందు అన్ని స్థలాలు పొలాలు చూసి బినామీలకి బంధుమిత్రులకి కట్టబెట్టేయడం కోసం మాత్రం జగన్ గారు పాదయాత్ర చేయడం లేదు.
అస్సలే కాదు.
గతం గత జరిగిపోయింది, జరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు వస్తున్నారు, మీ కష్ట సుఖాలు చెప్పుకోండి.
హ్మ్.
చైతన్యవంతుడు యువకుడు జగన్మోహన్ రెడ్డి, ఆయనకి మీ కష్ట సుఖాలు చెప్పుకోండి.
తిరగనివ్వను అంటున్నారు కదా!
ఆయన పరిపాలన అనుభవం ఉన్నది, న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాల నుంచి పర్మిషన్లు తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు. ఓకే.
మాట తప్పని మడం తిప్పని మగధీరుడు జగన్. పాదయాత్రలో ఏం చెప్పాడో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అవి చేశాడు. అవే కాకుండా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్న తర్వాత మేనిఫెస్టోలో లేనివి కూడా ఆయన చేశాడు.
మెడికల్ కాలేజీలు ఇవన్నీ మేనిఫెస్టో లేవు.
మెడికల్ కాలేజీలు అవన్నీ.
లేవు మేనిఫెస్టోలు.
సో ఆ కార్యకర్తలను కూడా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా ఆయన కార్యకర్తల్ని కలుసుకుని వారి సమస్యల్ని పరిష్కరించడం కోసమే పాదయాత్ర చేస్తున్నారు తప్పితే ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు.
హ్మ్.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకు గనక అనుమతులు మంజూరు చేయకపోతే న్యాయస్థానాలు ఉన్నాయి. అన్నిటికంటే ముందు ప్రజా న్యాయస్థానం గొప్పది, ప్రజా తీర్పు గొప్పది. ప్రజల తీర్పు ఎలా ఉంటుందో 2029లోనే తెలిసిపోతుంది. జై హింద్.
అది.